Hello friends, ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా, మామిడికాయలు అలా వదిలేస్తే ఎలా అండి? సూపర్ టేస్టీగా పచ్చళ్ళు పెట్టేయడం స్టార్ట్ చేశారా? మేమైతే పెట్టేసామండి, తినడం కూడా స్టార్ట్ చేసాం. మీరు ఎప్పుడు పెడతారో కామెంట్ చేయండి. మేమైతే ఫోర్త్ అంటే నాలుగో ఇంటికి కూడా వచ్చేసాము. ఇక్కడ ఇల్లు చూసారు కదా, చాలా అందంగా చాలా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు, చాలా బాగుంది. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఒక వీడియోలో అయితే హైదరాబాద్లో మేము మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నాను కదా, అక్కడ చాలా బాగుంది కదా, సేమ్ దానిలాగానే కబోర్డ్స్తో చాలా బాగుంది. ఐటమ్స్ ఏమీ కనబడకుండా నీట్గా డెకరేట్ చేశారు. అలాగే మీకు కూడా ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి, నేను ఇది కూడా వీడియో చేసేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే హైదరాబాద్లోనే కాదండి, ఇంకా పల్లెటూరులో కూడా ఇలాంటి ఇల్లు చాలా బాగా కడుతున్నారు. ఏమంటారు మీరు? నిజమే కదా? నిజంగా నిజమండి, విలేజ్లో కూడా మంచి మంచి ఇండ్లు అయితే కడుతున్నారు, హైదరాబాద్ కన్నా మించి కడుతున్నారు. ఆగండి ఆగండి, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతున్నారేమో, వెళ్ళండి. కాకపోతే చాలా వీడియోస్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోస్ అన్నీ చూడండి. అలాగే ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye.